మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఐఎంఏ కొంపల్లి బ్రాంచ్ అధ్యక్షులు బర్మా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అశ్రిత హాస్పిటల్ వారి సౌజన్యంతో శనివారం నాడు మున్సిపాలిటీ పారిశుద్ధ్య మహిళా కార్మికులు సుమారు ఎనభై మందికి ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి చంద్రమోహన్, కమిషనర్ కృష్ణారెడ్డిలు పాల్గొని ప్రారంభించారు. హాస్పిటల్ ఏర్పాటు చేసిన వైద్య పరీక్షల్లో కావలసిన చికిత్సను అందించి రక్త పరీక్షలు, ఉచిత మందుల పంపిణీ చేశారు. ఐఎంఏ కొంపల్లి బ్రాంచ్ అధ్యక్షులు బర్మా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇలాంటి సేవలను అందిస్తున్నామని, పారిశుద్ధ కార్మికులకు మరిన్ని సేవలు అందించడానికి తమ వైద్య బృందం సిద్ధంగా ఉందని తెలిపారు. కమిషనర్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో కూడా కార్మికులకు అత్యవసర సేవలను అందించాలని, కార్మికులను స్థానికులే కాపాడుకోవాలని, వారు బాగుంటేనే ప్రజలు బాగుంటారని వారన్నారు. ఈ కార్యక్రమంలో doctor Venkateswararao, doctor Shweta, doctor Apeksha, doctor Harikiran, Srihari, Ashritha మరియు మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం. ఈరోజు మా కొంపల్లి ఐఎంఏ వారికి ఈరోజు ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ అవకాశం ఇచ్చినందుకు మా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ వచ్చిన అందరూ మన మహిళా సిబ్బంది అందరూ బాగుండాలి. ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే ఎప్పుడైనా మా హాస్పిటల్ రావచ్చు మీరు. ఎప్పుడైనా మీకు మేము మా ఆశ్రిత హాస్పిటల్ ఐఎంఏ కొంపల్లి తరఫున మీకు వీలైనంత వరకు ఫ్రీ సేవ ఇవ్వడానికి మేము ఎప్పుడు మేము అవైలబుల్ ఉంటాము. ఇది మీ సార్ ముందు మేము ఇస్తున్న మాట. మీరు ఎప్పుడైనా రావచ్చమ్మా. మీరు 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 బాగుంటేనే సొసైటీ బాగుంటుంది. మీరు రెండు రోజులు కనుక స్ట్రైక్లో పోతే ఎంత చెత్త పేరుకుపోయి ఎన్ని రోగాలు దారి తీస్తుందో అది డాక్టర్గా మాకు తెలుసు. మీరు లేకపోతే అసలు సొసైటీ ఆరోగ్యం ఉండడమే ఇంపాసిబుల్ అసలు. మీ వల్లనే ఇప్పుడు ఒక ఆరోగ్యమైన సొసైటీ ఉంది అని అంటే అది పారిశుద్ధ కార్యక్రమం వల్లనే, శానిటేషన్ వర్కర్స్ వల్లనే జరుగుతున్నది ఇది. వీటి వల్లనే మనకు చాలా వరకు రోగాలను మనం కంట్రోల్ చేయగలుగుతాము. సో మీరు బాగుంటేనే సొసైటీ బాగుంటుంది. సో మీరు బాగుండడానికి మేము ఏం చేయాలో మీరు చెప్పండి, దాన్ని ఎప్పుడు మేము చేస్తాము. మాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు thank you commissioner, thank you చెప్తున్నాను.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కొంపల్లి మున్సిపల్ పరిధిలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ని గుర్తించేసి ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపు నుండి వారి వైద్యంని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కొన్ని కొంతమందికి మహిళలుగా పనిచేస్తున్న కొంతమందికి ఈరోజు టెస్టులు చేసేసేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఎమర్జెన్సీగా ఇవ్వాల్సినటువంటి మెడిసిన్ ఇచ్చినందుకు, అలాగే దాని ఫాలోఅప్ కింద ఐఎంఏ నుండి చూసుకుంటామని చెప్పేసి నేను తెలియజేసినటువంటి ఐఎంఏ బృందానికి అందరికీ కూడా పురపాలక సంఘం తరపు నుండి మా అభినందనలు అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తూ, తర్వాత సార్ ఇప్పుడు మా తరపు నుండి ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఉంది. సో మీరు గత కొన్ని సంవత్సరాల నుండి ఐఎంఏ నుండి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ క్యాంపును కండక్ట్ చేయడంతో పాటు కొన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు. దాని కంటిన్యూషన్ లోపల జనరల్గా ఏంటంటే మాకు పనిచేస్తున్నటువంటి సందర్భాల లోపల అందరూ కూడా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తుంటారు కాబట్టి కొన్ని క్రానిక్ డిసీజెస్కు సంబంధించినటువంటి కొన్ని ఆ డిసీజెస్కు లోన్ కావడానికి కొంత ఆస్కారం ఉంటుంది. అలాగే కొన్ని ఎమర్జెన్సీ కింద యాక్సిడెంటల్ కేసెస్ కూడా వచ్చేస్తుంటాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకునేసి ఎవరికైతే రిలవెంట్ హాస్పిటల్స్ ఉంటాయో వాళ్ళు కొంతవరకు మీ తరపు నుండి ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అది చూస్తారని చెప్పేసి నేను ఆశిస్తాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఆ యాక్సిడెంటల్గా పొందేటటువంటి నష్టాన్ని వాళ్ళు చాలా రోజులు చేసుకుంటే తప్ప అది పూడ్చలేదు కాబట్టి అది కొంత మీరు మా వర్కర్స్ తరపున అది కొంత చూసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ మరొకసారి ఇక్కడ మహిళా డాక్టర్స్కు అలాగే కొంపల్లి పురపాలక పరిధిలో ఉన్నటువంటి అందరి మహిళా వాళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.